అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ నెల ముప్పైన అమావాస్య సోమవారం, ఈ సంవత్సరంలో ఆఖరి అమావాస్య. కలబంద మొక్కతో ఇలా చేయండి. అలాగే వీడియో చూద్దాం. ఈ నెల ముప్పైవ తేదీన అనగా డిసెంబర్ ముప్పై సోమవారం రోజు మార్గశిర అమావాస్య అనేది రాబోతుంది. సోమవారం అమావాస్య తిథి కలిసి వస్తే దానిని సోమవతి అమావాస్య అని అంటారు. ఇది ఈ సంవత్సరంలో ఆఖరి అమావాస్య. వంద సంవత్సరాలకు ఒకసారి వస్తున్న అతీత శక్తులు కలిగిన అమావాస్య, చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి ఈరోజు కలబంద మొక్కతో ఈ చిన్న అద్భుతమైన పరిహారం చేస్తే ఫలితం అనేది వస్తుంది. ఇది ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రమంతా కూడా పోతుంది. పైగా ఈ అమావాస్య ఈ సంవత్సరంలో చివరిది కనుక కలబంద మొక్కతో ఇలా చేస్తే కొత్త సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూర్చొని తిన్న తరగని ఆస్తి వచ్చి పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం లాగా మారిపోతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, అలాగే మీ బాధలన్నీ పోతాయి. కనుక అందరూ కూడా ఈ కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఈ పరిహారాన్ని చేసుకోండి. మరి ఆ పరిహారం ఏంటో చూసే ముందు ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా, కలబంద మొక్కలు సమస్త దేవతలు కొలువై ఉంటారు. అంటే ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలు కొలువై ఉంటారు. ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఈ ఒక్క పరిహారం చేసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా అదృష్టం మిమ్మల్ని వర్తిస్తుంది. అంత అదృష్టవంతులు అవుతారు అనే పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయడం వల్ల ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపు అంతా కూడా పోతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా పోతాయి. ఈ రోజుల్లో చాలామంది తన సమస్యలతో, అప్పుల బాధలతో సతమై మతమైపోతున్నారు. ఈ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడాలని చాలామంది అనుకుంటున్నారు. అలా చాలామందికి తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఏం చేస్తే మన సమస్యలు పోతాయో అవి భావిస్తూ ఉంటారు కదా. అలాంటి వారు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ కలబంద పరిహారం చేసుకోండి. అలా చేస్తే మీ సమస్త సమస్యలన్నీ కూడా పోతాయి. జనాల ఏడుపంతా కూడా పోతుంది. పేదరికం అనేది కూడా తొలగిపోతుంది. మీపై ఇంటిపై ఉండే భయంకరమైన నరదృష్టి కావచ్చు, అనేక రకాల అనర్థాలు కావచ్చు అని కూడా తొలగిపోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే మీకు నరదృష్టి అంతా కూడా పోతుంది. తన సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు అన్నీ కూడా మీకు దూరమైపోతాయి. చక్కగా ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ సోమవతి అమావాస్య రోజున కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా వెళుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో చూస్తున్నట్లయితే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కలబంద మొక్కకు దిష్టిని తొలగించే అద్భుత శక్తులు అనేవి ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తొలగించి మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను కూడా తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుంది. ధనం లేకపోవడం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవడం కూడా దరిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్న వాటిని తినలేకపోవడం కూడా దరిద్రమే కదా. ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో గొడవలు జరగడం, పెళ్ళి కాకపోవడం, పిల్లలు లేకపోవడం, పిల్లలు ఉన్న మాట వినకపోవడం, పిల్లలు తల్లిదండ్రులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దరిద్రాలే. చాలామంది కేవలం ధనం లేకపోవడం దరిద్రం అని అనుకుంటారు, కానీ కాదు. దరిద్రం చాలా రకాలుగా ఉంటుంది. ఇలా మీకు ఏ దరిద్రాలు ఉన్నా ఆ దరిద్రం తొలగిపోవాలంటే ఈ యొక్క అమావాస్య రోజు చక్కగా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోండి. చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి అందరూ కూడా కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండటం లేదు, అనారోగ్యాల పాలవుతున్నారు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయని దిగులు పడేవారు, ధనం చేతిలో నిలవట్లేదని భావించేవారు, అలాగే మాకు రాబోయే కొత్త సంవత్సరంలో కలిసి రావాలి, రెండు వేల ఇరవై ఐదులో ధనానికి ఎలాంటి లోటు రా లేకుండా ఉండాలి, మా ధన సంపద పెరగాలి, కూర్చొని తిరిగి తరగని ఐశ్వర్యం కావాలి అని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు.
ఎందుకంటే ఈరోజు తేదీ వారము చాలా బాగుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏమిటి అంటే మంచి ఫలితాలను మనం చూడగలుగుతాము. కావున ఈ అమావాస్య రోజున కలబంద మొక్క పరిహారం చేయండి. ఈ పరిహారం కోసం కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనానంతో పాటు ఆ ముగ్గురమ్మల ఆశీర్వాదం కూడా మనపై పడుతుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మనకి ఈ సంవత్సరంలో మరియు వచ్చే సంవత్సరంలో సకల శుభాలు అనేవి చేకూరుతాయని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించుకోండి. ఇంటి పరంగా కలిసి రానప్పుడు మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు, కలబంద మొక్కలు తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టుకోమని. ఇలా కట్టుకుంటే ఇంట్లో ఉన్న కష్టాలు పోతాయని, అలాగే మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలన్నీ తీరిపోతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే కలబందకు అన్ని శక్తులు ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అమావాస్య రోజు ఖచ్చితంగా కలబంద పరిహారాన్ని చేసుకోండి. చాలామంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కలు పెంచుకుంటూ ఉంటాము. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ మొక్క లాగేసుకుంటుంది. ఇందులో మనకు తెలియని ఒక శక్తి దాగి అనేది ఉంటుంది. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగ్గురమ్మలు కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగ్గురమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురమ్మలు ఒకేరేమో విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించిన దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఏ మనిషికైనా ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగ్గురమ్మల అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి అని అనుకునేవారు, మా పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అని అనుకునేవారు తప్పకుండా ఇంటి దగ్గర ఒక కలబంద చెట్టును పెంచుకోండి. దానితో పాటు ఈ అమావాస్య రోజు ఈ కలబంద పరిహారాన్ని కూడా చేసుకోండి. మనకు వంద సంవత్సరాల క్రితం సేమ్ ఇలాంటి అమావాస్య వచ్చింది, మళ్ళీ ఈరోజు వస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఇది శక్తివంతమైన మరియు పవిత్రమైన అమావాస్య. ఇది శివయ్యకు ఎంతో ఇష్టమైన అమావాస్య. ఎందుకంటే సోమవారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు తప్పనిసరిగా మీరు శివాలయానికి వెళ్ళాలి, లేదా ఇంట్లో అయినా సరే శివయ్యను పూజించుకోవాలి. అయితే అలా గుడికి వెళ్ళినప్పుడైనా లేదా ఇంట్లో పూజ చేసినప్పుడైనా శివుడికి కొన్ని ప్రత్యేక పూలను సమర్పిస్తే ప్రత్యేకమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉమ్మెత్త శివునికి ఇష్టమైన పుష్పం. అమృత మదనం నుండి వెలువడిన విషయాన్ని శివుడు తాగగానే శివుడి భక్ష్యస్థలం నుండి ఈ పుష్పం పుట్టింది. అందుకే అహం, శత్రుత్వం, అసూయ, ద్వేషం అనే విషయాన్ని వదిలించుకోవడానికి ఈరోజు శివ పూజ సమయంలో ఉమ్మెత్త పుష్పాన్ని శివుడికి సమర్పించండి. ఈ పూలతో శివుణ్ణి పూజిస్తే చేసిన పాపాలన్నీ కూడా విముక్తి లభిస్తుంది. అలాగే శంకు పుష్పం దేవతలకు పుష్పంగా పేరు గడిచింది. పూలనే దీనిని దేవతా పుష్పంగా భావిస్తూ ఉంటారు. ఈ పువ్వులతో ఈరోజు శివుని పూజిస్తే అనుగ్రహిస్తాడు. మీకున్న కష్టాలన్నీ పోతాయి, ధనలాభం కూడా కలుగుతుంది. ఇది శివుడికి అత్యంత ఇష్టమైన పువ్వు. అలాగే జిల్లేడు పువ్వు. జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే త్వరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. ఆధ్యాత్మికంగానూ ఈ పూలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈరోజు ఈ పూలతో శివుడిని పూజిస్తే చాలా మంచిది. అలాగే మందార పూలతో ఈ పుష్పంతో ఈరోజు శివుడిని పూజిస్తే కల కైలాసంలో నివసించే వరం అనేది కలుగుతుంది. ఇంకొక పుష్పం కరవీర పుష్పం. కరవీర పుష్పము బ్యాక్టీరియాని చంపే వ్యాధులను దూరం చేస్తుంది అని ఆరోగ్యంతో ఉన్నవారికి ఈ పువ్వును శివుడికి సమర్పిస్తే మీరు ఖచ్చితంగా భక్తితో పూజిస్తే తప్పకుండా అనారోగ్యం అనేది నయమవుతుంది. అలాగే శివుడికి మల్లెపూలను సమర్పిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం, సంపదలు పెరుగుతాయి. శివుడిని గులాబీ పూలతో, తామర పువ్వులతో, నల్ల కలువ పూలతో పూజించడం వల్ల ఐదు మహాపాపాలు తొలగిపోతాయి. ఇక వీడియోలోకి వస్తే ఈ సోమ సోమవతి అమావాస్య రోజు గుడికి వెళ్ళడం, పూజలు చేయడం ఇవన్నీ కూడా ఉదయం పూటే చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో కలబంద పరిహారాన్ని చేసుకోండి, సరిపోతుంది. మీ యొక్క జీవితమే మారిపోతుంది. ఈ పరిహారం చేయడం వల్ల వచ్చే ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత చక్కగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. ఒకవేళ కలబంద మొక్క మీ ఇంట్లో ఉందనుకోండి, ఆ మొక్కను వేళ్ళతో సహా పీకేసి దాన్ని శుభ్రం చేసుకోండి. అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం వేళ కలబందం మొక్కను పీకకూడదు. కనుక కలబంద మొక్కను నీరు మధ్యాహ్నం కాకుండా సాయంత్రం పీకేసి చక్కగా దాన్ని శుభ్రం చేసి పెట్టుకోండి. సాయంత్రం మీరు పరిహారం ఎప్పుడైనా చేస్తారో అప్పుడే ఆ కలబంద మొక్కను తెచ్చుకొని దాన్ని శుభ్రం చేసుకోండి. ఎందుకంటే దానిపై దుమ్ము ధూళి ఉంటుంది కదా, దాన్ని నీటితో మొత్తం శుభ్రం చేయండి. ఆ తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక మీ సుడి పెరిగిపోతుంది, మీకు అదృష్టం ఐశ్వర్యం లభిస్తుంది. రాబోయే కొత్త సంవత్సరంలో అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి కలబంద మొక్కను తెచ్చుకోండి. అంటే మీ పెరట్లో కలబంద మొక్క ఉంటే అది తెచ్చుకోండి, లేదా బయట నుండి కలబంద మొక్కలు తెచ్చుకోండి.
వేర్లతో సహా కలబంద మొక్క అనేది ఉండాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వేర్లు లేకుండా మీరు పీకినా తెచ్చుకుంటే అది పరిహారానికి పెద్దగా పనిచేయదు. అందుకే వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు చక్కగా తుడిచి వేసుకొని ఆ కలబంద మొక్కను ఇలా పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ పసుపు అనేది మంగళకరమైనవి, శుభకరమైనవి, చాలా పవిత్రమైనవి. కనుక కలబంద మొక్కను పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టిన తర్వాత నాలుగు లవంగాలను తీసుకోండి. లవంగాలకు దృష్టిని, నెగిటివ్ ఎనర్జీ దోషాలను తొలగించే శక్తి ఉంటుంది. కనుక లవంగాలను తీసుకోండి. నాలుగు లవంగాలను కలబంద మొక్క మీద నాలుగు చోట్ల కూర్చోండి. అలా గుచ్చడం వలన కలబంద మొక్క యొక్క శక్తి వెయ్యి రెట్లు పెరగనున్నది. ఇలా లవంగాలు గుచ్చిన తర్వాత ఈ కలబంద మొక్కలు తీసుకొని వెళ్ళి ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేయండి. ఎర్ర జాకెట్ ముక్క, ఎర్ర కర్చీఫ్, ఇలా ఏదో ఒక ఎర్ర వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో ఈ కలబందను మొక్కను పెట్టండి. తర్వాత ఈ ఎర్రని వస్త్రంలోని రెండు దాల్చిన చెక్క ముక్కలను కూడా వేయండి. ఎందుకంటే దాల్చిన చెక్కను దరిద్రాన్ని పోగొడతాయి, అలాగే ధనాన్ని ఆకర్షిస్తాయి, ధన లాభాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి రెండు దాల్చిన చెక్కల ముక్కలు వేయండి. తర్వాత ఐదు పచ్చి మిర్చి ఆకులను తీసుకోండి. వాటిని కూడా వస్త్రంలో వేయండి. వేపాకులు వేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, చెడు శక్తులు అలాంటివి రాకుండా ఉంటాయి. ఇక చివరిలో ఒక రూపాయి నాణాన్ని కానీ, రెండు రూపాయల నాణాన్ని కానీ, ఐదు రూపాయల నాణాన్ని కానీ వేయండి. తర్వాత కలబంద మొక్కతో పాటు వీటన్నింటినీ కూడా కలిపి ఒక మూటలాగా కట్టేసి ఆ మూటకు ధూపాన్ని చూపించి ఆ మూటను తీసుకువెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ లోపల వైపు కట్టండి, బయట వైపు కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. లోపల వైపు కట్టండి అంటే బయట నుండి కనిపించకూడదు, ఇంటి లోపల వారికి మాత్రమే కనిపించాలి. ఇలా కట్టే ముందు ఒకసారి మనసులో మీకున్న సమస్యలు పోవాలి, అలాగే కష్టాలు పోవాలి, ఈ సంవత్సరంతో అన్ని బాధలు పోవాలి, రాబోయే కొత్త సంవత్సరంలో మాకు ఎలాంటి కష్టాలు రాకూడదు మాకు అని ద ధన సమస్యలు అనేవి రాకూడదు. రెండు వేల ఇరవై ఐదులో మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి, కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం రావాలని కోరిక చెప్పుకొని ఆ తర్వాత ఈ మూటను గుమ్మానికి కట్టేయండి. అలా కట్టడం వల్ల మీ ఇంటికి ఉన్న చెడంతా కూడా పోతుంది. ఏ శక్తుల వల్ల మీకు సమస్యలు వస్తున్నాయో, కష్టాలు వస్తూ ఉన్నాయో ఆ శక్తులన్నీ కూడా పోతాయి. ఈ రోజుతో మీ దశ మారిపోతుంది. మీ కష్టాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాయి. ఇక కొత్త సంవత్సరంలో మీకు అంతా మంచి జరుగుతుంది. ధనలాభం విపరీతంగా కలుగుతుంది. వద్దన్న ధనం అనేది వస్తుంది. దిష్టి కూడా తగలకుండా ఉంటుంది. ఇలా కట్టిన మూటను మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో అంటే రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడైతే మూట తడి తడిగా మారుతుందో అప్పుడు ఈ మూటను తీసేసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీకున్న అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే మీకున్న దృష్టి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, కష్టాలు, ధన సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. రాబోయే కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కనుక అమావాస్య రోజు అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసే చక్కటి శుభ ఫలితాలను పొందండి. Thank you, thanks for watching. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఒకసారి లైక్ చేయండి. Thank you.